నమస్తే, welcome to our channel. నేను మీ రవీంద్ర బాబు. ఈ వీడియోలో జగన్ ముద్దు, కేసిఆర్ వద్దు ఎందుకు, ఏంటి రీజన్ ఏంటి, అసలు ఈ సబ్జెక్ట్ ఎక్కడ అన్న విషయాల్ని పార్టీలకు అతీతంగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, భారతదేశ ఉపరాష్ట్ర పదవికి ఎలక్షన్స్ జరుగుతున్నాయి. నామినేషన్స్ ప్రక్రియ పూర్తయింది. జగదీప్ ధన్ఖడ్ అనూహ్యంగా రిజైన్ చేయటం, ఆ రిజైన్ వెనక కూడా కారణాలు చాలా ఉన్నట్టుగా అదొక పెద్ద చర్చనీయాంశం. అయితే కొత్త ఉపరాష్ట్రపతి పదవికి ఎన్డీఏ, ఇండియా కూటమి రెండు కూటమిలు కూడా వారి అభ్యర్థిని రంగంలోకి దించారు. ఎన్డీఏ కూటమి వారు అనూహ్యంగా తమిళనాడు రాష్ట్రానికి చెందిన రాధాకృష్ణన్ని ఉపరాష్ట్రపతి పదవిలో నామినేషన్ వేయించారు. దానికి పోటీగా ఇండియా కూటమి ఓటింగ్లో బలాబలాలు ఏ విధంగా ఉన్నప్పటికీ పోటీ పెట్టాలి అన్న ఉద్దేశంతో తెలుగు రాష్ట్రానికి, తెలంగాణ ప్రాంతానికి చెందిన జస్టిస్ సుదర్శన రెడ్డి గారి చేత నామినేషన్ వేయించారు. సో రెండు కూటములు నామినేషన్ ప్రక్రియ పూర్తయిన నేపథ్యంలో నెక్స్ట్ మంత్ సెప్టెంబర్ నైన్త్న ఎలక్షన్ జరగబోతుంది. ఈ ఎలక్షన్ సీక్రెట్ బ్యాలెట్ విధానంలో జరగబోతుంది. మనం బలాబలాలు ఒకసారి పరిశీలించినట్టయితే టోటల్గా votes seven hundred eighty two votes పార్లమెంట్లో రాజ్యసభ, లోక్సభ మెంబర్స్ ఓటర్స్గా వ్యవహరిస్తారు. ఉపరాష్ట్రపతి ఎలక్షన్లో సీక్రెట్ బ్యాలెట్ ద్వారా జరిగే ఈ ఓటింగ్లో సెవెన్ హండ్రెడ్ ఎయిటీ టూ ఓట్స్లో three hundred ninety two votes ఎవరికి పోలైతే వాళ్ళు విజేతగా ప్రకటించడం జరుగుతుంది. కానీ మనం గమనించినట్టయితే ఎన్డీఏ కూటమికి ఇప్పటికే ఫోర్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ మద్దతు మద్దతు ఉంది, కూటమి సభ్యుల మద్దతు. కాబట్టి ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణన్ గెలుపు అనేది లాంఛనప్రాయము అని చెప్పక తప్పదు. ఏదైనా అనూహ్యంగా సీక్రెట్ బ్యాలెట్లో అటు ఇటు అయితే తప్ప. ఇప్పుడు మనం సబ్జెక్ట్కి వచ్చినట్టయితే జగన్ ముద్దు ఎవరికి ముద్దు? ఎన్డీఏకి. ఎందుకు? మళ్ళీ కేసిఆర్ వద్దు ఎందుకు? ఈ ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణన్ని అనౌన్స్ చేయకముందే ఉపరాష్ట్రపతి ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన వెంటనే హుటాహుటిన ఎన్డీఏ ప్రభుత్వం నుంచి రాజ్నాథ్ సింగ్ ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారికి ఫోన్ చేయటం, ఆయన మద్దతు కోరటం ఒక చర్చనీయాంశమైంది. ఎందుకు చర్చనీయాంశం ఏంటంటే, మనం ఇంతకు ముందే చెప్పుకున్నట్టుగా ఎన్డీఏ ప్రభుత్వానికి కావలసినంత మద్దతు ఉన్నప్పటికీ ఇక్కడ రెండు అంశాలు మనం పరిశీలించినట్టయితే, చాలామంది ఇప్పుడు ఇండియా కూటమికి కూడా ఇరవై ఐదు పార్టీలకు సంబంధించిన మిత్రపక్షాలు ఉన్నారు. సరే, అయినప్పటికీ ఎన్డీఏ కూటమిలో బలం ఉన్నప్పటికీ కూడా జగన్ రెడ్డి గారి లాంటి వ్యక్తికి ఆంధ్రప్రదేశ్లో రాజ్నాథ్ సింగ్ గారు ఫోన్ చేసి మద్దతు కోరటం, అది కూడా క్యాండిడేట్ డిక్లేర్ చేయకముందే. ఎందుకు? జగన్ రెడ్డి గారికి ఉన్న సీట్లు ఎక్కువ అంటే కాదు. జగన్ రెడ్డి గారికి ప్రస్తుతం సెవెన్ ప్లస్ ఫోర్ టోటల్గా లెవెన్ రెడ్డి గారికి లెవెన్ సీట్స్ ఉన్నాయి, ఎంపీ సీట్స్, రాజ్యసభ లోక్సభ కలిపి. పెద్ద సంఖ్యం కాదు. అయినప్పటికీ ఫోన్ చేసి మద్దతు కోరటం. ఇక్కడ జగన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో లేరు, ఇండియా కూటమిలో లేరు, న్యూట్రల్. తెలంగాణకు వచ్చేసరికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ సంబంధించిన బీఆర్ఎస్ ఎన్డీఏ కూటమిలో లేదు, ఇండియా కూటమిలో లేదు. ఇట్లా లేని కొన్ని పార్టీలు చాలా ఉన్నాయి. అయితే జగన్ రెడ్డి గారు ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటించారు మనం ఊహించిన విధంగానే. ఎందుకు అనేది మనం గతంలో ఒక వీడియోలో కూడా విశ్లేషణ చేసుకున్నాం. జగన్ రెడ్డి గారి మీద కేసుల కత్తి మెడ మీద వేలాడుతున్నంత కాలం సెంట్రల్లో బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు కావాల్సిందే. ఆ శుభ ఆశీస్సులు ఉన్నాయి కాబట్టే ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాల పదకొండు నెలలు ఆయన బెయిలులో ఉండి బయట పదకొండు సిబిఐ కేసులు, తొమ్మిది ఈడీ కేసులు ఉన్నా కూడా సరదాగా బెయిల్లో బయటే ఉన్నారు. ఇప్పటివరకు టచ్ చేయలేదు ఎవరు. అది కారణం అందరికీ తెలుసు. అయినప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో బీజేపీ భాగస్వామ్యం, సెంట్రల్లో బీజేపీ ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం భాగస్వామ్యం ఉన్నప్పటికీ జగన్ రెడ్డి గారు మద్దతు కోరటం అనేది కొంత చర్చనీయాంశమైంది. జగన్ రెడ్డి గారికి ఎలాగూ తప్పనిసరి అనివార్య పరిస్థితి, ఎన్డీఏకి మద్దతు ఇవ్వాల్సిందే. ఈ మధ్య మళ్ళీ కొన్ని రూమర్స్ కూడా వచ్చినాయి, కాంగ్రెస్ కూటమి వాళ్ళు కూడా జగన్ రెడ్డి గారిని సంప్రదించారని, లేదా జగన్ రెడ్డి గారికి సంబంధించిన ఎంపీ వైవి సుబ్బారెడ్డి కానీ, రఘునాథ్ రెడ్డి కానీ, మల్లికార్జున ఖార్గేని, జైరాం రమేష్ని కలిపి కలిసి ఢిల్లీలో చర్చలు జరిపారని, ఒకవైపు జగన్ రెడ్డి గారు అఫీషియల్గా ఎన్డీఏ అభ్యర్థికి మద్దతు ప్రకటిస్తూనే లోపకారీయుతంగా కాంగ్రెస్తో కూడా మంతనాలు జరపటం అనేది ఒక పెద్ద చర్చ అయింది. అంటే ఇంట్లో రామయ్య వీధిలో కృష్ణయ్యలాగా పైకి ఓపెన్గా ఎన్డీఏకి మద్దతు పలుకుతూ వాళ్ళ శుభాశిష్యుల కోసం మళ్ళీ అండర్ గ్రౌండ్లో కాంగ్రెస్ వాళ్ళతో మంతనాలు జరపటం ఏ విధంగా చూడాలనేది కూడా చర్చించుకుంటున్నారు. ఏదేమైనా ఆ పార్టీ కల్చర్ని బట్టి వాళ్ళ డెసిషన్ ఉంటుంది, అది వేరే విషయం. అయితే ఎన్డీఏ కూటమి వాళ్ళు జగన్ రెడ్డిని అడగటంలో వ్యూహం ఏమై ఉండి ఉండవచ్చు అంటే, ఇప్పుడు బీజేపీ ఆంధ్ర రాష్ట్రంలో పెద్దగా ప్రభావవంతం కాలేదు, కమలం ఇంకా వికసించలేదు. కమలం నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ నైన్ ఎలక్షన్లోనైనా ఆంధ్రప్రదేశ్లో వికసించాలి అన్న ప్లానింగ్ వ్యూహంతో ముందుకెళ్తుంది. అది సహజం ఏ పార్టీకైనా. అయితే వాళ్ళ వ్యూహం ఒకటై ఉండొచ్చు. జగన్ రెడ్డి గారు ట్వంటీ ట్వంటీ నైన్లో ఇన్ కేస్ ఏదన్నా అత్యధిక పార్లమెంటు స్థానాలు గెలుచుకొని గెలుచుకుంటే ఇన్ కేస్ ఎందుకైనా మంచిది లైన్లో పెట్టుకుంటే అప్పుడు ఆ ఎంపీ స్థానాలు సెంట్రల్లో బీజేపీకి మద్దతు ఇవ్వటానికి సహకరిస్తాయి కదా, ఈలోపు ఇప్పటి నుంచే టైఅప్ పెట్టుకుంటే వచ్చిన నష్టం ఏంటి, జగన్ రెడ్డి మన మనిషే కదా, జగన్ రెడ్డి గారు బీజేపీకి శత్రువు కాదు, ప్రియమైన శత్రువు కాబట్టే వాళ్ళు ఎందుకైనా మంచిది ఫ్యూచర్లో ఆయన జగన్ రెడ్డి గారిని కూడా లూప్లో పెట్టుకొని మద్దతు తీసుకున్నారు. అది టీడీపీకి ఇబ్బందికరమైన అంశం అయినప్పటికీ జగన్ రెడ్డి గారు కూడా అనివార్యమైన పరిస్థితుల్లో కేసుల గురించి కాపాడటం కోసం బీజేపీకి ఓపెన్గా మద్దతు తెలిపారు. ఇక other side of the coin మనం వచ్చినట్టయితే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ వద్దు, బీఆర్ఎస్ మద్దతు ఎవడడిగాడు, మాకు అవసరమే లేదు అని కిషన్ రెడ్డి డైరెక్ట్గా ఘాటుగా స్పందించాడు. మరి ఎందుకు కిషన్ రెడ్డి బీజేపీ తెలంగాణలో బీఆర్ఎస్ వద్దు అని అనుకుంటున్నారంటే, చాలా కాలం నుంచి కాంగ్రెస్ కానీ ఇంకా చాలామంది రాజకీయ నేతలు కానీ బీఆర్ఎస్ అనేది బీజేపీకి బి టీమ్, బీఆర్ఎస్ అనేది బీజేపీలో విలీనం అవుతుంది, బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, ఇట్లాంటి స్టేట్మెంట్స్ చాలా కాలంలో నుంచి వినిపిస్తూ ఉన్నాయి. ఎప్పుడైతే ఈ స్టేట్మెంట్స్ ప్రజల్లోకి వెళ్తున్నాయో వెళ్ళిన ప్రతిసారి బీజేపీకి నష్టం జరుగుతుంది అనేది వాళ్ళు గ్రహించారు. బీజేపీకి ఎప్పుడైతే బీఆర్ఎస్కి టైఅప్ ఉంది అన్న ప్రచారం జరుగుతుందో, బండి సంజయ్ని స్టేట్ ప్రెసిడెంట్గా ఎప్పుడైతే మార్చారో అప్పటి నుంచి బీజేపీ బీఆర్ఎస్ సంబంధం గురించి కాంగ్రెస్ వాళ్ళు ఫోకస్ చేసిన ప్రతిసారి బీజేపీకి నష్టం జరుగుతూ వస్తుంది అనేది మనం ఎలక్షన్లో గమనించవచ్చు. దాన్ని అవాయిడ్ చేయటం కోసం హౌఎవర్ బీఆర్ఎస్కు ఉన్నది నాలుగే నాలుగు రాజ్యసభ సీట్లు, పెద్దగా ప్రభావం చూపే అంశం కాదు. అయినప్పటికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ బీజేపీ బీఆర్ఎస్కి అడగటం, టైఅప్గా ఉందన అనటం, రిలేషన్ ఉంది అన్న విషయాన్ని పబ్లిక్లోకి వెళ్ళటం బీజేపీకి నష్టం కాబట్టి బీజేపీ బీఆర్ఎస్ని అడగటానికి ఇష్టం లేదు. మేము ఒకటి కాదు, మాకు సాయ్ బీఆర్ఎస్ మేము ఒకటి కాదు అన్న చెప్పటం కోసం మద్దతు అడగలేదు. అసలు ఎవడు అడిగాడు అన్న కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇండియా కూటమికైనా మన ఎన్డీఏ కూటమికైనా, బీఆర్ఎస్కున్న నాలుగు రాజ్యసభ మెంబర్స్ మరీ తీసేసే అంత చిన్నది కాకపోయినా, మరీ ముఖ్యంగా ఏ కూటమికైనా ఈ మధ్య వన్ టూ త్రీ ఫోర్ అయినా కూడా ఇంపార్టెంటే. అయినప్పటికీ బీఆర్ఎస్ని ఎవరు అడిగే పరిస్థితుల్లో లేకుండా ఆ పార్టీ ఆ విధంగా వచ్చింది ఇమేజ్ ఈ మధ్యకాలంలో. అయితే ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళు జగన్ ముద్దు అనటానికి ఈ రాబోయే ఫ్యూచర్ వ్యూహం దృష్టిలో పెట్టుకొని, జగన్ రెడ్డి గారు రాబోయే కేసులు దృష్టిలో పెట్టుకొని, బీజేపీ వాళ్ళు తెలంగాణలో కేసీఆర్ని బీఆర్ఎస్ని వద్దనటానికి వచ్చే ఎలక్షన్లో రాబోయే ఎలక్షన్ వ్యూహంలో భాగంగా ఈ అంశాలన్నీ పరిగణనలోకి తీసుకొని బేరీజు వేసుకొని రాజకీయ పార్టీలు వ్యూహ ప్రతి వ్యూహాలతో ఉపరాష్ట్రపతి ఎలక్షన్లో ఎవరు గెలుస్తారో అన్న ఉత్కంఠకి తెరలేపాయి. ఏది ఏమైనా ఎన్డీఏ ప్రభుత్వానికి ఉన్న బలాన్ని చూసుకున్నట్టయితే ఎన్డీఏ ప్రతిపాదించిన రాధాకృష్ణన్ గెలుపు అనివార్యంగా తప్పనగా గెలిచే అవకాశం ఉంది అని అనిపిస్తూ ఉంది, అందరి పార్టీలు కూటమి పార్టీలు మద్దతు ఉండటం వల్ల. సరే, ఎలక్షన్ సెప్టెంబర్ నైన్త్ జరుగుతుంది. ఏదేమైనా పెద్ద అనూహ్యమైన పరిణామాలు జరిగితే తప్ప ఈ గెలుపు ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది ఎన్డీఏ కూటమికి సంబంధించిన అభ్యర్థి. ఇది జగన్ రెడ్డి గారి బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళ రాజకీయ వ్యూహం ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.